అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 పాదాలు కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనము, విద్య, సంపత్తు, బుద్ధి, సంతానమునకు కారకుడైన గురుడు మంచి స్థానములో ఉండటం వల్ల ఎలాంటి కష్ట సాధ్యమైన పనులైనా సాధించగలరు. వ్యక్తిగతంగాను సాంఘికంగా గౌరవ ప్రతిష్టలు పెరుగును. మీలో గల శక్తి సామర్థ్యములు హెచ్చి అధికార వర్గముగా ఉపకార లాభములు కలుగును. గృహ నిర్మాణాది పనులు కలిసి వచ్చును. మీ జీవన మార్పులు వల్ల సంఘంలో గౌరవము మంచి ఫలితాలు ఇచ్చును. నూతన ప్రయత్నములు ఫలించును. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత హెచ్చును. అన్ని రంగాల వారికి జీవన వృద్ధి, రాజపూజ్యత హెచ్చును. కుటుంబ ఔన్నత్యము, చిత్ర విచిత్ర వస్త్ర మూలక ధనవ్యయము కలుగును. తలవంపుగా అభివృద్ధిలో మార్పులు జరుగును. అష్టమ శని వల్ల స్వల్పంగా అనారోగ్య, రక్తమార్పు, ధాతుబలం తగ్గుట, కలత్ర వంశ పీడలు కలుగును. వాహన ప్రమాదాలు గాన జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి ప్రయాణాలు చేయవలెను. సోదర సోదరులు అనుకూలత, పెద్దల అనుగ్రహం, స్త్రీ సహాయం, నూతన బాంధవ్యాలు, జీవన రంగంలో ఆధిక్యత, గృహంలో వివాహాది శుభకార్యాలు, భూగృహాదులు కొనుట లేదా పాత గృహములో మార్పులు, నూతన వృత్తులు, వ్యాపార వ్యవహారాల్లో అభివృద్ధి, గుప్తస్త్రీ సమావేశాలు, వినోద విహారాదులు కలుగును. పుణ్యక్షేత్ర సందర్శనములు, మన శాంతి కలుగును. గతంలో ఎడబాటుగా ఉన్న భార్యాభర్తలు కలుసుకుంటారు. ఆనందమైన జీవనము, దాంపత్య సౌఖ్యం అనుభవించగలరు. ధైర్యంతో ఉంటారు. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి యోగదాయకమైన కాలమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వముల యందు పనిచేయు వాళ్లకు ప్రమోషన్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్లు పెరుగుట, అధికారుల మన్ననలు, ప్రత్యేక గుర్తింపు, చిన్న పెద్ద అందరికీ కూడా లాభమే. గృహ నిర్మాణాలు చేయుదురు. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అగును. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగం లభించును. జీవితంలో స్థిరత్వం పొందగలరు. ప్రైవేట్ సంస్థల్లో పనిచేయ వారికి యజమానుల గుర్తింపు లభించి ఉన్నత స్థితి పొందగలరు. రాజకీయ నాయకులకు మంచి కాలమే. ప్రజలతో సఖ్యత, మంచి పేరు, అధిష్టానంలో కూడా ప్రత్యేక గుర్తింపు, పార్టీలో మంచి పదవులు లభించును. ఎన్నికల్లో సీట్లు పొంది తప్పక విజయం సాధించెదరు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. అధిక ధనవ్యయము, గ్రామాలలో అనేక నూతన కార్యక్రమాలు నిర్వహిస్తారు. కళాకారులకు కూడా మంచి కాలమే. గురు ప్రభావం వల్ల నూతన అవకాశాలు బాగా వచ్చును. ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. నటీనట వర్గం, గాయని గాయకులు, టీవీ సినిమా రంగాల్లో ఉన్నత సాంకేతిక నిపుణులకు వారు చేసే పనుల్లో విజయవంతమైన ప్రత్యేక గుర్తింపు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల అవార్డులు లభించును. అన్ని రకాల వ్యాపారస్తులకు లాభదాయకమైన కాలము. ఆశించిన లాభములు పొందగలరు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలో వారికి యోగమే. సరుకులు నిల్వ చేయు వారికి మంచి లాభం వచ్చును. షేర్ మార్కెట్లో ఉన్న వారికి గత సంవత్సరం కంటే బాగుండును. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతో సఖ్యత వల్ల రాణింపు ఉంటుంది. స్థిరాస్తి వృద్ధి పొందుతుంది. మరి ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి ఉన్నత విద్య లభించును. మంచి మార్కులతో ఉత్తీర్ణుడు. విద్యలపై ఆసక్తి, చెడు స్నేహాలకు అలవాటు పడక చదువులు ఎందు రాణింతురు. Engineering, medical, ICET, ACET, ICET, BEd మొదలగు ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న చోట్ల సీటు పొందగలరు. జాతీయ అంతర్జాతీయ జట్టులో స్థానం పొందగలరు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలించును. మంచి ఆదాయం పొందగలరు. రుణములు తీర్చుకుంటారు. గృహంలో శుభకార్యములు జరుగును. కౌలుదారులకు లాభాలు వచ్చును. చేపలు, రొయ్యలు చెరువుల వారికి గత సంవత్సరం కంటే అధిక ఆదాయం లభించును. మరి స్త్రీలకు గురుబలం వల్ల పట్టిందల్లా బంగారమా అన్నట్లును కుటుంబంలో అందరూ మీ మాట ప్రకారం నడుచుకుంటారు. మీ పేరుతో ఆస్తులు, విలువైన వస్తువులు లభించును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహనతో సుఖమైన జీవనం పొందుదరు. సంతానం వల్ల సౌఖ్యము, శుభకార్యాలు చేయుదురు. ఉద్యోగం చేయు వారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు, అధికారుల అనుగ్రహం, శ్రమకు తగిన గుర్తింపు లభించును. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స ద్వారా డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకి ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మంచి యోగదాయకమైన కాలం. ఊహించని విధంగా జీవిస్తారు. ప్రతి ఒక్కరి దృష్టి మీపై ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా సుఖవంతమైన జీవనం లభించును. మీ యొక్క శక్తి సామర్థ్యాలు అందరికీ తెలిసి పేరు ప్రఖ్యాతులు పొందగలరు. అష్టమ శని ప్రభావం స్వల్పంగా ఉంటుంది. ఈ సంవత్సరం నరఘోష ఎక్కువగా ఉంటుంది కనుక మంగళవారం, శనివారం నియమాలు పాటించాలి. శివాలయాల్లో రుద్రాభిషేకం, శ్రీశైల క్షేత్ర సందర్శన కూడా మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.